హాయ్ అండి, ఇక్కడ మేమైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చినామండి. బెంగళూరులో ఉండే షాపింగ్ మాల్ ఇది. ఇక్కడ చాలా బాగుంది ఈ షాపింగ్ మాల్, కానీ కాస్ట్ మటుకు చాలా ఎక్కువగానే ఉంది. ఇట్లాంటి షాపింగ్ మాల్కి వచ్చేటప్పుడు మనం డబ్బులు కూడా ఎక్కువ పట్టుకొని రావాలా పర్సులో. ఇట్లా చూడండి, ఇది ఇంకా పిల్లలు పెద్దలు ఆటలాడుకునేది అండి. దీంట్లో చాలా రకాలైతే ఆటలాడుకునేటివి ఉన్నాయి, కానీ వీటికి డబ్బులు కట్టి ఆటలాడుకోవాలంటండి. కానీ చూడండి, పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎలా అయితే ఆటలాడుకుంటున్నారో. కానీ మేము ఆటలాడుకోవడం మాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదని మేమైతే ఆటలాడుకోలేదండి. కనీసం మా పిల్లలన్నా ఆటలాడుకుంటారు అనుకుంటే మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్ లేదండి. వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ఆటలాడుకుంటా అంటే చూస్తూ ఉన్నది. ఇంకా మా పాపకైతే చాక్లెట్ మీద పట్టిందండి, ఇంకా చాక్లెట్ కావాలని చూస్తూ ఉన్నది. ఇంకా మేమైతే మా పాపకు చాక్లెట్ అయితే తీసుకున్నామండి. ఇంకా చాక్లెట్ తీసుకొని ఇంకా కాసేపు ఇలా అందరూ ఆటలాడుకుంటా అంటే కాసేపు చూస్తూ ఉన్నామండి ఎలా ఆటలాడుకుంటున్నారు అనేసి. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయండి ఇక్కడ, అన్ని బొమ్మలు రకరకాలైతే ఉన్నాయండి. కానీ కాస్ట్ మటుకు ఎక్కువగానే ఉన్నాయండి ఇక్కడ ఈ మాల్లో. చూడండి, చిన్న చిన్న పిల్లలు అందరూ వాళ్ళే బట్టి ఆడిపిస్తున్నారండి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు చిన్న పిల్లలు పెద్దలు. కనీసం మా పిల్లలన్నా ఆటలాడుకుంటారని మేమైతే ఇక్కడికి తీసుకొచ్చున్నామండి. కనీసం మా పిల్లలు కూడా ఆటలాడుకోలేదు, వాళ్ళకి అవి చూస్తే చాలా భయం వేసిందంట. ఇంకా చూడండి, ఇక్కడైతే బొమ్మలు కావాలని బొమ్మలు అయితే తీసుకోవాలని అనుకుంటారు. కానీ బొమ్మలు చూడడానికి చాలా రేట్ ఎక్కువ, బయట కంటే ఇక్కడ ఎక్కువ రేట్లు ఉన్నాయండి. ఇంకా బయట తీసుకుందాంలే అని చెప్పినాము. ఇక్కడైతే చూడండి ఇంకా అన్ని లాగానే ఉన్నాయండి. చూడండి పెద్దలు కూడా ఎలా అయితే ఆటలాడుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మేమైతే కాసేపు ఇక్కడే ఉండేసి ఇంకా కాసేపు బట్టల షాపింగు అని అన్ని చూడడానికైతే ఇట్లా బయటకైతే వచ్చినామండి. ఇక్కడ అయితే అన్ని రకాల చాలా రకాలైతే బొమ్మలు అయితే ఉన్నాయండి. చూడండి అందరూ చిన్నపిల్లలు అయితే అందరూ ఎలా ఆడుకుంటున్నారు, వాళ్ళే పట్టుకొని అయితే ఇలా ఆడిపిస్తున్నారు పిల్లల్ని. మాకైతే ఆడుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి, అందుకే మేము చూస్తూ ఉన్నాం వాళ్ళు ఎట్లా ఆడుకునేది అనేసి. ఇంకా మా చిన్న బాబు గుడికి అలానే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి ఇంక అంతా అయిపోయింది కదా. ఇక్కడ అయితే చెప్పులు అనేటివి చూస్తున్నాం, రేట్లు ఎట్లున్నాయి అనేటి. మా పాపకైతే ఆ చెప్పులు కావాలని చూస్తున్నాం. ఆ చెప్పులు వచ్చేసి ఐదు వందలు పడుతుంది అక్కడ, ఎందుకులే అంత రేట్ అనేసి వదిలేసినాము. ఇక్కడ అన్నీ చూడండి చిన్నపిల్లలు కావాల్సిన ఒకటి టాప్స్, జీన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా అంటే టాప్స్ అయితే చూడండి, ఏమైనా ఆఫర్లు ఉన్నాయి అనుకుంటే ఆఫర్స్ అందు ఏమీ లేవు. టాప్స్ అయితే కలర్ చాలా బాగున్నాయి.
రేటు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా మా పాపకు కూడా డ్రెస్ అయితే చూస్తున్నాము, కానీ డ్రెస్ కూడా చాలా రేట్లు అయితే ఉన్నాయి. అన్నీ మేము ఊరిక చూడ్డానికైతే అన్నీ చూస్తున్నామండి. ఎట్లా ఉన్నాయా రేట్లు, ఎట్లా క్లాత్లు బాగున్నాయా అనేసి చూస్తూ ఉన్నాము. ఇలాగ మా చిన్న బాబుకి అయితే చూడండి టీ షర్ట్ ఎంత రేటుగా ఉందో, ఎనిమిది వందలు ఉంది ఆ టీ షర్టు. ఇంత లేక ఇంత రేటే అంటే చూడండి, వీళ్ళకు చిన్న పిల్లలకైనా ఎంత రేటు ఉండేయో అక్కడ. ఇంకా మా బాబుకైతే అది పట్టుకొని చూస్తున్నాం టీ షర్ట్ బాగుందనేసరికి. ఇంకా చూడండి, ఇవన్నీ మనకి ఇంట్లో కావాల్సిన ఐటమ్స్, ఫ్లవర్స్, కప్స్ ఇవన్నీ చాలా రకాలుగా అయితే ఉన్నాయండి. ఇంకా మా పాప మా బా చిన్న బాబు అయితే ఇలా కొద్దిసేపు షాపింగ్ మాల్లో అయితే ఎంజాయ్ చేసినారండి. ఇట్లా బయటకు వస్తే చాలు మా పాప మా చిన్న బాబు అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇట్లా మేము ఎప్పుడన్నా ఇట్లా మా మేము ఉండే దగ్గరలో ఉండేది మాల్స్ కూడా, అందుకని మేము ఇట్లా వీకెండ్లో ఒకసారి అయితే ఇలా వచ్చి పోతూ ఉంటామండి. ఇక్కడ అన్నీ అన్నీ ఉన్నాయండి ఐటమ్స్, శారీస్, ఫుడ్డు అన్ని అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఈ మాల్లో. కానీ మేమైతే ఈ మాల్ ఊరక చూడడానికి అయితే వచ్చినామండి, ఏమి కొనలేదు. కాస్త కాసేపు ఇక్కడే మా పిల్లలైతే కాసేపు బయట ఇలా కూర్చొని అయితే ఆటలాడుకొని కాసేపు ఫొటోస్ అయితే తీసుకొని కాసేపు అయితే ఇక్కడే కాసేపు ఎంజాయ్ చేసి బయటికి అయితే వచ్చినామండి. అయితే బెంగళూరులో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎండలు, అందుకే కాసేపు ఇక్కడే మాల్లోనే చల్లగా ఉందనేసి మేము ఇక్కడే ఉన్నాము. ఇంకా ఫుడ్ బయట తినేసి ఇంటికైతే వచ్చినామండి. ఇదిగో చూడండి మాల్ అనేది షాపింగ్ మాల్, ఇది ఫోరం మాల్ అంటండి. చాలా బాగుంది అయితే, పెద్ద మాలు చూడండి. ఇంకా మేమైతే మా పిల్లలు మేమైతే ఇట్లా బయటికి వచ్చి ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారండి మా పిల్లలు అందరూ. చాలా బాగుంది ఈ మాల్ కూడా, పెద్ద మాలు. ఇంకా మా చిన్న బాబు అయితే బయటికి వస్తే చూడండి అల్లరి ఎట్లా ఉంటుందో, మామూలుగా ఉండదు. పట్టుకోవడానికి కూడా మాకు కొంచెంసేపు ఇసుగు పుడుతుంది, కనీసం చేతిలో కూడా ఉండడు, ఎప్పుడు పరిగెత్తాలని. ఈ మాల్లో అయితే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. ఓకేనా ఫ్రెండ్స్?